అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసులు కలవని మనువు 22వ భాగం. రచయిత సాహితీ మోహన్ గారు. ఆవిడే ఈలోపు నందిని కూడా మెల్లగా తన తల్లి దగ్గరికి వచ్చి, అమ్మా నేను సుదీప్ గారిని ఇష్టపడుతున్నానని చెప్పి నీ ఆలోచన సరికాదమ్మా, ఇన్నాళ్ళకి నా తప్పు నేను తెలుసుకున్నాను, నువ్వు కూడా మారి మా పెళ్ళికి ఒప్పుకోమ్మా అని అడిగింది ఆవిడని కన్నీళ్ళతో. నందిని నుంచి ఇది ఎక్స్పెక్ట్ చేయని ఇందుమతి ముందు షాక్ అయినా తన కూతురు ఇన్నాళ్ళు తన దగ్గర కావాలని నాటకం ఆడిందని అర్థమై ఇప్పుడు ఏమన్నా తన మాట నెక్కదని అందరి వైపు కోపంగా చూస్తూ, మీరు చేసేది మీరు చేయండి, నేను చేసేది నేను చేస్తా అనుకుంటూ ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి విసురుగా పైకి వెళ్ళిపోయింది ఇందుమతి. ఆమె అలా వెళ్ళగానే కంగారుగా చూస్తున్న నందినిని చూసి, మీ అమ్మ మొండితనం నీకు తెలుసుగా నందు, కొన్ని రోజులు వదిలేస్తే అదే సర్దుకుంటుందిలే, ఈలోగా మీ పెళ్లి పనులు మొదలు పెడితే మెల్లిగా అదే మారుతుంది అంటూ రుద్రాంశం చూసి, ఇంకో 5 రోజుల్లో కార్తీక పౌర్ణమి రాబోతోంది నాన్న, ఆ రోజు మన మహాదేవుడి ఆలయంలో ఉత్సవాలు అయ్యాక అప్పుడు నందు పెళ్లి మాటలకు వెళ్దాం అని అన్నారు బామ్మగారు. అలా అనగానే ప్రతి ఏడాది వాళ్ళు అడవిలోని మహాశివుడికి జరిపించే పూజల విషయం గుర్తొచ్చి, సరే నానమ్మ, మరి ఉత్సవాలకి ఏర్పాట్లు మొదలయ్యాయా అని అడుగుతాడు రుద్రాంశ్. శర్మగారి దగ్గరుండి అన్నీ చూసుకుంటున్నారు నాన్న అన్నారు బామ్మగారు. అలా కాసేపు మాట్లాడుకున్నాక నేను ఒకసారి స్టేషన్ దాకా వెళ్ళొస్తానని అక్కడి నుంచి స్టేషన్కి వెళ్ళిపోయాడు రుద్రాంశ్. మిగతా వాళ్ళు కూడా ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళగానే వీల్ చైర్ జరుపుకుంటూ పూజా మందిరం వెళ్ళిన బామ్మగారు వారు నిత్యం ఆరాధించే శివయ్యను చూసి చేతులు జోడిస్తూ, మా ఎదురుచూపులు ఫలించి ఈ తరంలోనైనా మహారుద్రాభిషేకం జరిపించే అదృష్టాన్ని మాకు ప్రసాదించు తండ్రి అని కళ్ళు మూసుకున్నారు బామ్మగారు. అప్పుడే ఆవిడ కోరిక నెరవేరబోతుంది అనడానికి సంకేతంగా శివలింగం మీదున్న పువ్వు కిందకి జారుతుంది. దాదాపు 2 గంటలుగా రాక్ చైర్లో కూర్చొని తన వైపే చూసి నవ్వుకుంటూ ఉన్న రానాని చూసి విసుగొచ్చి, రానా, నీ ప్రవర్తన నాకేమీ అర్థం కావడం లేదు, నచ్చట్లేదు కూడా. నేను ఎంత వద్దని చెప్తున్నా ఎందుకు వినకుండా కొరువుతో తలగొక్కోవాలని చూస్తున్నావు అన్నాడు అతను కోపం ప్లస్ ఇరిటేషన్ కలగలిపిన గొంతుతో. ఆ మాటలు విని నవ్వుతూ, అనవసరంగా ఇలా టెన్షన్ పడి బీపీ పెంచుకోకు నువ్వు అని అతనికి చెప్తూ, వీలైనంత త్వరగా ఆ రుద్రాక్షని లేపేసి శాంభవిని నా దగ్గరికి తెచ్చేసుకోవాలి. అసలు ఆమె నవ్వు ఎంత బాగుంటుందో తెలుసా, ఇంకా ఆమె మేని సుగంధం అయితే అబ్బా నన్ను మరో లోకంలోకి తీసుకెళ్ళిపోతుంది. ఇప్పటి వరకు ఎంతోమంది అమ్మాయిలను చూశాను, కానీ వాళ్ళందరూ కేవలం ఒక రాత్రి కోసం నచ్చిన వారే. కానీ ఈమెను చూస్తే మాత్రం జీవితాంతం నాతోనే ఉంచేసుకోవాలనిపిస్తోంది. అందుకే త్వరగా నా పగ తీర్చుకొని ఆమెని నాదాన్ని చేసుకుంటానంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రానా. రానా మాటలు విని సైలెంట్గా పని పూర్తి చేయకుండా అనవసరంగా చావుని కోరి మరీ తెచ్చుకొని దానికి ఎదురు వెళ్తున్నాడని తలపట్టుకొని కూర్చున్నాడు ఆ వ్యక్తి. ఈలోగా అతని కోసం ఎవరో వచ్చారని సెక్యూరిటీ చెప్పడంతో అక్కడి నుంచి లేచి బయటకు వెళ్ళాడు. భైరవుడి నుంచి విజేంద్రవర్మ కోలుకున్నాడని కబురు తీసుకువచ్చిన అనుచరుని చూసి అమితానందపడిపోతూ హుటాహుటిన ఆ అనుచరుడితో కలిసి భైరవుడు ఉండే స్థావరానికి బైరమయ్యాడు అడవికి ఆ సదరు వ్యక్తి. తను వెళ్ళేసరికి కాళికామాత విగ్రహానికి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్న భైరవుడిని చూసి ముందుకు వెళ్ళి అతని రాకను గమనించిన కాపాలికుడు ఆ వ్యక్తిని అడ్డుకుంటూ, గురువుగారు తన కార్యసిద్ధికై వృకకేతుడిని ఆవాహన చేస్తున్నారు. ఇప్పుడు నువ్వు కనుక ఆ పూజకు అవాంతరం కలిగిస్తే ఆ అమ్మకి నిన్నే బలిగా వేస్తారు, కాస్త సావధానపడు అంటూ అతన్ని పక్కకి తీసుకువెళ్ళాడు కాపాలికుడు. ఎర్రటి కళ్ళతో తన దృష్టంతా విగ్రహం మీద నిలిపి నిప్పుల మూకుడు అరచేతిలో పట్టుకుని ఇంకో చేత్తో ఏదో భస్మాన్ని ఆ నిప్పుల మీద చల్లుతూ ఓం హ్రీం క్లీం అంటూ ఏవో మంత్రాలు చదువుతున్న భైరవుడు చూసి నిజంగానే ఇప్పుడు తన కాన్సన్ట్రేషన్ని మళ్ళిస్తే నన్ను చంపడానికి కూడా వెనకాడేటట్టు లేడు అనుకుంటూ ఒక పక్కకి నుంచుని భైరవుడు చేస్తున్న పూజనే చూస్తూ ఉండిపోయాడు ఆ వ్యక్తి. కాసేపటికి భైరవుడు తన చేతుల్లో నిప్పుల మూకుడిని ఎదురుగా ఉన్న హోమగుండంలో వేస్తూ మిగతా భస్మాన్ని కూడా గుప్పెటితో తీసుకొని నుదుటికి ఆనించి కళ్ళు మూసుకొని ఏవో మంత్రాలు చదువుతూ తిరిగి ఆ భస్మాన్ని కూడా హోమగుండంలో వేశాడు. తదనంతరం అక్కడే ఒక నల్లటి పాత్రలో భద్రపరిచిన 5 రకాల జీవుల రక్తాన్ని తన చేతులతో ధారాపాతంగా హోమగుండంలోకి పోస్తూ ఉండగా ఆఖరి నెత్తురు చుక్క అందులోని మంటని తాకగానే అది అగ్నిగోళంలా మారి ఉవ్వెత్తున ఎగిసిపడి అందులో నుంచి పెద్ద శబ్దం చేస్తూ ఏదో వింత ఆకారం ఒకటి బయటికి వచ్చింది. దాన్ని చూసి భైరవుడు విజయగర్వంతో దిక్కులు పెక్కటిల్లేలా నవ్వుతూ ఉంటే భగభగమండే ఎర్రటి కళ్ళతో శరీరమంతా జుట్టుతో కప్పబడి క్రింది భాగం మనిషిలా తల మాత్రం తోడేలుని పోలి ఉండి కాళ్ళకి చేతులకి కత్తుల్లాంటి గోలతో భీకరంగా అరుస్తూ నోటి నుండి నిప్పులు కురిపిస్తున్న వింత రూపాన్ని చూసి భయంతో వెనక్కి అడుగులు వేస్తూ గుహలో ఒక మూలకు వెళ్ళిపోయాడు ఆ వ్యక్తి. ఆ ఆకారం ఎదురుగా ఉన్న భైరవుడిని చూస్తూ, ఎందుకు నన్ను నిద్రలో నుంచి మేల్కొల్పావు భైరవ? నా నుంచి ఏ సహాయం కోరదలిచావని అడిగింది. దాని మాటలు విని వృకకేతు, నీకు నా లక్ష్యం అవగతమే కదా? దానికోసం రాబో కార్తీక పౌర్ణమి నా ఆఖరి అవకాశం. అందుకు ఇంకో 5 దినములు సమయం మాత్రమే ఉంది. ఈలోగా నాకు కావాల్సిన పడతి అన్వేషణ పూర్తయింది. ఆమె తనంతట తానే ఈ అడవికి రాబోతోంది. కానీ తను ఆ పరాశక్తి అంశ కావున తనని ఈ గుహకి రప్పించడానికి నా మంత్రశక్తి మాత్రమే సరిపోదు. అందుకే నీ సహాయం కూడా కోరుతున్నాను. ఆ పడతి ఈ అడవిలో అడుగుపెట్టగానే నువ్వు నీ రూపం మార్పునకు మార్చుకునే దివ్యశక్తిని ఉపయోగించి ఆమెని ఏమార్చి నా గృహకి తీసుకొని రావాలి అని అన్నాడు భైరవుడు. భైరవుడు చెప్పిందంతా విని, నీ ఆశయము జటిలము భైరవ, మరియు అసాధ్యమైనది కూడా. అది సృష్టికే విరుద్ధం కూడా. దీనికి పంచభూతాల నుండి ఎటువంటి సహకారం మనకు లభించదు. కానీ నువ్వు నన్ను ఆహ్వాన ద్వారా నీ వశం చేసుకున్నావు కనుక నువ్వు చెప్పినట్టు చేయడం నా కర్తవ్యం కాబట్టి నా వంతు ప్రయత్నం నేను చేస్తానంటూ తిరిగి మళ్ళీ అగ్నిగోళంలా మారి అక్కడ వెలుగుతున్న కాగడాలలోని మంటలోకి వెళ్ళి మాయమైపోయాడు వృకకేతుడు. ఆ ఆకారం అలా అగ్నిలో కలిసిపోగానే హహహ అని పెద్దగా నవ్వుతూ, ఇప్పుడు నా ఆశయానికి దారి సుగమమైందిరా కాపాలిక అన్నాడు భైరవుడు అమితానందంగా. అది విని కాపాలికుడు కూడా అసలు నవ్వుతూ ఉండగా అప్పుడు పడింది భైరవుడి దృష్టి అక్కడే ఉన్న వ్యక్తిపై. అతన్ని చూసి, హహహా వచ్చావారా, నీకోసమే ఎదురు చూస్తున్నాను అని అంటూ అతని దగ్గరగా వెళ్ళి, నీ కోరిక ప్రకారం విజయేంద్రవర్మని స్పృహలోకి తీసుకొని వచ్చాను అన్నాడు భైరవుడు. ఆ మాటలు విని అప్పటిదాకా ఉన్న తన భయాన్నంతా ఆ క్షణంలో మర్చిపోయి సంతోషంగా భైరవుడి వైపు చూస్తూ, మీరు నిజమే చెప్తున్నారా? నిజంగా ఆ విజయేంద్రవర్మ కాన్షియస్లోకి వచ్చాడా అని అన్నాడు అతను 5 ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్న విషయాన్ని మరోసారి వినాలని ఆశగా. అతని ఆరాటం అర్థమైన భైరవుడు హహ అని నవ్వుతూ, నేను అబద్ధాలు చెప్పడానికి నీలా మనిషిని కాదురా, క్షుద్ర మాంత్రికుణ్ణి. అయినా నీకు అబద్ధం చెప్తే నాకొచ్చే లాభం ఏంట్రా అంటూ, ఇంకా నీకు నమ్మకం కలగకపోతే నువ్వే వచ్చి కళ్ళారా చూడు అని విజయేంద్రవర్మ గారిని బంధించి ఉంచిన దర్పణం వైపు అడుగులు వేశాడు భైరవుడు. తాను ఇన్నేళ్ల నుంచి ఎదురు చూస్తున్న సమయం ఇప్పుడు వచ్చిందని సంతోషపడిపోతూ భైరవుడిని అనుసరించాడు సదరు వ్యక్తి. భైరవుడు ఆ దర్పణం దగ్గరికి వచ్చి ఆగగానే అతని వెనుకే వచ్చిన ఆ వ్యక్తి కూడా తన పక్కన నుంచొని ఆత్రంగా చుట్టూ పరికించి చూశాడు. కానీ ఎక్కడ విజయేంద్రవర్మ గారి జాడ కానరాకపోయేసరికి అయోమయంగా భైరవుడి వైపు చూశాడు. అతని ముఖ కవలికలు చూసి నవ్వుతూ కాపాలిక అంటూ ఏదో సైగ చేయగానే కాపాలికుడు ముందుకు వెళ్ళి అక్కడ భద్రపరిచిన దర్పణం మీద కప్పి ఉంచిన ఎర్రటి వస్త్రాన్ని తొలగించగానే ఆ అద్దం వైపు చూసి కొయ్యబారిపోయాడు ఆ వ్యక్తి. అతన్ని చూసి భైరవుడు పెద్దగా నవ్వి, ఏంటిరా ఇప్పటిదాకా అతన్ని చూడాలని ఉబలాట పడిపోయి ఇప్పుడేంటి ఇలా అయిపోయావు అని అన్నాడు. ఆ మాటలకి ఆ వ్యక్తి తేరుకొని అతను షాకింగ్గా భైరవుడినే చూస్తూ, ఇదేంటి వాణ్ణి అద్దంలో ఉంచారు అన్నాడు అయోమయంగా. అది విని, ఆహా, నీ కోరిక ప్రకారం నా మాట నిలబెట్టుకొని అతన్ని స్పృహలోకి తీసుకొచ్చాను. మరి నువ్వు నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలిగా, అందుకే ఇలా అని అన్నాడు భైరవుడు. లేదు, నేను ఆడిన మాట తప్పే మనిషిని కాదు. అందుకోసం మీరు అతన్ని ఇలా బంధించనక్కర్లేదు. మీకేం కావాలో చెప్పండి, తక్షణమే దాన్ని తెచ్చి మీ ముందుంచుతాను అన్నాడు ఆ వ్యక్తి ధీమాగా. అక్కడికి భైరవుడు ఏ జంతువునో కోరతాడని ఊహిస్తూ, ఇచ్చిన మాట ప్రకారం నేను కోరిందని తెచ్చి నా ముందుంచుతావా అన్నాడు భైరవుడు. అది విని అతను అవునన్నట్టుగా తలూపుతుంటే, రాబోవు పౌర్ణమి గడియల లోపు నేను చెప్పిన పడతని నా గుహ తీసుకొని రావాలి అన్నాడు. అప్పటిదాకా ఏ కోడినో మేకనో అడుగుతాడనుకున్న అతను భైరవుడు మనిషిని, అందులోనూ అమ్మాయిని అడిగేసరికి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. కళ్ళు నోరు తెరిచి తనని ఆశ్చర్యంగా చూస్తున్న ఆ వ్యక్తిని చూసి, ఏంటి ఇప్పటిదాకా బీరాలు పలికి నా కోరిక వినగానే ఇలా అయిపోయావు, నేను కోరిన పడతిని తీసుకురాలేవా అన్నాడు హేళనగా. అది విని తన అహం దెబ్బతినేసరికి ఉక్రోషంగా భైరవుడి వైపే చూస్తూ, ఎందుకు తీసుకురాలేను, తప్పకుండా తీసుకొని వస్తాను. మీకు కావలసిన అమ్మాయి వివరాలవి చెప్పండి, 24 గంటలు గడిచేలోగా ఆ అమ్మాయిని తెచ్చి మీకు అప్పగిస్తాను అన్నాడు ఛాలెంజ్ చేస్తున్నట్లుగా. శభాష్, ఇది పురుష లక్షణం అంటే అని అతన్ని ఒక పక్క మెచ్చుకుంటూనే, నాకు కావాల్సిన అమ్మాయి ఎవరో కాదు, నువ్వు నాకు ఆరోగ్యం నయం చేయమని అప్పగించిన విజయేంద్రవర్మ చిన్న కోడలు శాంభవి అన్నాడు భైరవుడు అతని నెత్తిన పెద్ద బాంబు వేస్తూ. భైరవుడి నోటి వెంట శాంభవి పేరు వినగానే ఇందాక షాక్ మాత్రమే కొట్టింది కానీ ఈసారి ఏకంగా అతని ఫ్యూజులు ఎగిరిపోయినంత పనయ్యి చలనం లేకుండా నుంచుండిపోయాడు సదరు వ్యక్తి. ఉలక్కుండా పలక్కుండా నుంచున్న ఆ వ్యక్తిని చూసి నవ్వుకుంటూ, 24 గంటల్లో ఆ పడతని నాకు అప్పగిస్తానని మాటిచ్చావు. నువ్వన్నమాట ప్రకారం ఆమెను నాకిచ్చి నీకు కావలసిన వాడిని తీసుకెళ్ళు అన్నాడు భైరవుడు. ఆ మాటలకి షాక్ నుంచి తేరుకున్న ఆ వ్యక్తి కంగారుగా భైరవుడి వైపే చూస్తూ, లేదు లేదు, నేను ఆ పని చేయలేను. నువ్వు చెప్పిన అమ్మాయి భర్త ఎవరో తెలుసా? రుద్రాంశ్, ఏసీపీ రుద్రాంశ్ వర్మ. నేను ఆమెను తీసుకురావడం కాదు కదా, ఆ ఆలోచన చేస్తున్నానని తెలిస్తేనే నన్ను వెతికి వెంటాడి మరీ చంపుతాడు. అంత సాహసం నేను చెయ్యలేను. అసలు నేను ఒకడిని ఉన్నానని కూడా వాడికి ఎవరూ చెప్పలేదు కాబట్టి నేను ఇంకా మీ ముందు ప్రాణాలతో నించొని ఉన్నాను. ఆ కుటుంబం మొత్తం నేను చనిపోయానని అపోహలోనే ఉన్నారు. అందుకే నా గురించిన ఏ వివరాలు రుద్రకు తెలియవు. ఈ విధంగా నేను కనుక అతని కంటపడితే నా గతం గురించి కూడా మొత్తం తనకు తెలిసిపోతుంది అని అంటూ, వద్దలా జరగకూడదు. నేను చేసిన పాపానికి ఆ విజయేంద్రవర్మ కాబట్టి నన్ను ఊరి బహిష్కరణతో సరిపెట్టాడు. కానీ తన కొడుకు అలా కాదు. తప్పు చేసిన వాడికి ఈ భూమి మీద బ్రతికే అర్హతే లేదు అని నమ్మే మనిషి. అది ఎన్నోసార్లు నా కళ్ళారా నేను చూశాను. నేను కూడా అలా వాడి చేతుల్లో మరణించాలనుకోవట్లేదు. అందుకే ఈ పని నేను చెయ్యలేను. ఇది కాకుండా మీరు ఇంకేది కోరినా తక్షణమే చేసి పెడతానన్నాడు అతను భయంతో గజగజ వణికిపోతూ. అతని భయాన్ని చూసిన భైరవుడు పెద్దగా నవ్వుతూ, ఎంత తుచ్చమైన మనిషివిరా నువ్వు. నీ కన్న కూతుర్ని నాకు అప్పగించాలని బాధపడకుండా నువ్వు ఆ పని చేస్తే అతగాడు నిన్ను చంపేస్తాడని భయపడుతున్నావు అని అంటూ, నువ్వింత స్వార్థపరుడివి, వక్రబుద్ధి కలవాడివి కాబట్టే నీకు ఆ విజేంద్రవర్మ గ్రామ బహిష్కరణ శిక్ష విధించాడు. కానీ వాళ్ళు నిన్ను నలుగురిలో అవమానించారని నువ్వు వాళ్ళ మీద పగ పెంచుకొని వాళ్ళకి నీ మీద అనుమానం కలగకుండా వాళ్ళ దృష్టిలో నువ్వు చనిపోయినట్టుగా చిత్రీకరించి ఆ కుటుంబాన్ని అంతం చేసి వారి ఆస్తులను సొంతం చేసుకోవాలని గోతికాడ నక్కల అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నావు అన్నాడు అతని చరిత్ర మొత్తం ఎరిగినవాడై భైరవుడు. అతని జీవిత చరిత్ర మొత్తం పూసగుచ్చినట్టుగా చెప్తున్న భైరవుడి వైపు ఆశ్చర్యంగా చూస్తూ, నా గురించి మీకు అంటున్న ఆ వ్యక్తి మాటలు పూర్తి కాకుండానే మధ్యలో అందుకుంటూ, నీ గురించి ఏమీ తెలుసుకోకుండానే నీకు సాయం చేస్తానని ఎలా అనుకున్నావురా వెర్రిబాగుల వాజమ్మ. నిన్ను మొదటిసారి చూడగానే నీ చరిత్ర మొత్తం నాకు అవగతం అయిపోయింది. నాకు కావలసిన సాయం నువ్వు చేయగలవని అంచనా వేశాకే నీకు సాయపడటానికి ఒప్పుకున్నాను. కానీ ఈ విషయం నీకు ముందే చెప్తే ఇలాంటి కారణాలు చెప్పి తప్పించుకుంటావని నీ పని పూర్తయ్యాక చెప్తున్నా అంటూ, నువ్విప్పుడు కాదంటే చెప్పు, నా దగ్గర ఉన్న విజయేంద్రవర్మని క్షణంలో ఇక్కడ మాయం చేసి అతని కొడుకు ముందు ప్రత్యక్షమయ్యేలా చేసి తన నాన్నని ఇలా అవడానికి, తన అన్నా వదిన చావుకి నువ్వే కారణమని తెలిసేలా చేస్తా. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో నీకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదనుకుంటా అని వికటాట్టహాసం చేస్తూ అతను అలా నీపై దృష్టి నిలుపగానే తన భార్యని నా దగ్గర తెచ్చుకొని నేను అనుకున్నది సాధించుకోగలను. అది నాకు పెద్ద విషయమేమి కాదు. కానీ ఏదో నీ పగ తీరుతుంది కదా అని చిన్న అవకాశం ఇద్దామనుకున్నాను అంతే. ఇంకా నీ వల్ల కాదంటే చెప్పు, నేనేమీ నిన్ను బలవంతం చేయను అన్నాడు భైరవుడు ఆ వ్యక్తి మొహంలో మారుతున్న భావాలను గమనించి వక్రంగా నవ్వుతూ. భైరవుడు కావాలనే తను ట్రాప్ చేసి ఎటూ తప్పుకోలేని విధంగా లాక్ చేశాడని ఇప్పటికే తెలుసుకున్న ఆ వ్యక్తి ఇక తనకి వేరే దారి లేదని అర్థమై అతని వంక కోపంగా చూస్తూ, చేస్తాను, నువ్వు చెప్పినట్టే చేస్తాను. కానీ అంతకంటే ముందు నేను ఒకసారి విజేంద్రవర్మతో మాట్లాడాలి అన్నాడు పళ్ళు నూరుతూ. అతను ఒప్పుకొని తీరుతాడని ముందే ఊహించిన భైరవుడు తను అలా అడగగానే పెద్దగా నవ్వుతూ, హాహా మాట్లాడుకో, నీకు కావాల్సినంతసేపు మాట్లాడుకో అంటూ ఏవో మంత్రాలు చదివి తన చేతిలోని మంత్రదండాన్ని ఆ దర్పణానికి ఆనించగానే అప్పటిదాకా తను మాత్రమే వీళ్ళకి కనిపిస్తూ ఉంటే ఇప్పుడు ఆయనకి వీళ్ళు కూడా కనిపించడంతో పాటు ఆయన మాటలు కూడా బయటికి వినిపిస్తూ ఉండడం మొదలుపెట్టాయి. భైరవుడు తనని ఆ దర్పణంలో బంధించిన దగ్గర నుండి ఎవరూ కనపడకపోవడంతో అందులో నుంచి ఎలా బయటపడాలో అర్థం కాక చాలాసేపు ప్రయత్నించి మిన్నకుండిపోయిన విజయేంద్రవర్మ గారికి ఇప్పుడు సడన్గా బయట ప్రపంచం కనపడడం మొదలవగానే భైరవ నన్ను వదిలిపెట్టు అంటూ వీళ్ళున్న వైపుకి తిరిగి అక్కడ భైరవుడితో పాటు ఉన్న ఇంకొక వ్యక్తిని చూసిన ఆయన కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. ఇన్నేళ్ల నుంచి అతను చూసిన ఎదురుచూపులకి ఫలితం ఎదురుగా కనపడుతూ ఉంటే పెద్దగా నవ్వుతూ ఎలా ఉన్నారు బావగారు అన్నాడు ఆ వ్యక్తి పగ నిండిన కళ్ళతో విజయేంద్రవర్మ గారిని చూస్తూ. అతని మాటలకి చిన్నపాటి షాక్ నుండి తేరుకున్న ఆయన కోపం వల్ల ఎర్రబడ్డ కళ్ళతో ఆ వ్యక్తి వైపు చూస్తూ, రే ఫణీంద్ర భూపతి, నువ్వింకా బ్రతికే ఉన్నావా అన్నారు ఆశ్చర్యం కోపం కలగలిసిన గొంతుతో. ఆ మాటలు విని హాహా, నన్నంతగా అవమానించిన మీ కుటుంబం మీద పగ సాధించకుండా నేనెందుకు పోతాను బావా అన్నాడు ఫణీంద్ర సర్కాస్టిక్గా నవ్వుతూ. అది విని ఛీ, నన్ను అలా పిలవకు, ఏ రోజైతే నీ వల్ల మా కుటుంబంలోని ముగ్గురు వ్యక్తులను కోల్పోయానో ఆ రోజే నువ్వు నన్ను అలా పిలిచే అర్హతని కోల్పోయావు, అందుకేగా నిన్ను మా ఊరు నుంచి వెలివేశాను అంటూ ఈసారి అలా కాదు, నా కుటుంబాన్ని ఏమన్నా చేయాలని చూస్తే నీ తల 1000 ముక్కలుగా చేసేస్తాను అని అన్నారు ఆయన ఆవేశంగా అతని వైపు చూస్తూ. ఆ మాటలు విని మళ్ళీ నవ్వుతూ, ఆహా, నువ్వు పక్కనుండగా నీ పెద్ద కొడుకుని కోడల్ని చంపితేనే ఏమీ చేయలేకపోయావు, ఇప్పుడు అలాంటిది ఇక్కడ బందీగా ఉండి ఏం చేస్తావు అన్నాడు హేళనగా. ఫణీంద్ర మాటలు విని కోపోద్రిక్తుడై ఆ అద్దంలో నుంచి బయటపడాలని ప్రయత్నిస్తూ ఉంటే, అంటే ఆ రోజు మా కార్కి యాక్సిడెంట్ చేయించింది నువ్వేనా అన్నారు ఆవేశంగా. హాహా అవును బావా, అది నేనే, మీకు సరిగ్గా గుర్తులేదనుకుంటా. ఆ రోజు మీరు చావు బ్రతుకుల మధ్యలో పోరాడుతూ ఉంటే మీ చేత ఆస్తిపత్రాలపై సంతకం కూడా పెట్టించుకోవాలని చూశాను, బట్ బ్యాడ్ లక్, అప్పటికే నీకు తగిలిన దెబ్బల వల్ల నువ్వు కోమాలోకి వెళ్ళిపోయావు. మళ్ళీ ఈ నెల తర్వాత ఇదిగో అని భైరవుని చూపిస్తూ ఈయన దయ వల్ల ఇప్పుడు కోమాలో నుంచి బయటపడ్డావంటూ నువ్వు ఆశ్చర్యపోయే ఇంకో విషయం చెప్పనా నీకు? ఎవరైతే నేను చంపేశానని నన్ను ఊరు నుంచి వెలివేశావో, ఎవరి కోసమైతే నీ చెల్లి అదే నా పెళ్ళాం బెంగ పెట్టుకుని చనిపోయిందో అది ఆ రోజు చనిపోలేదు, బ్రతికే ఉంది. అది కూడా ఎక్కడో ఎలానో తెలుసా? నీ ఇంట్లోనే నీ చిన్న కొడుకు రుద్రాంశ్ భార్యగా శాంభవినే నా కూతురు అన్నాడు ఫణీంద్ర. ఆ మాటలకి అమతానందపడిపోతూ, నా మేనకోడలు బ్రతికే ఉందా? అది కూడా నా ఇంట్లోనే ఉందా అన్నారు విజయేంద్రవర్మ గారు. అంత ఆనందపడిపోకు బాబా, అది అప్పుడు చనిపోలేదు, కానీ ఎందుకో తెలుసా? ఇప్పుడు ఈ భైరవుడి చేతిలో దాని చావు రాసిపెట్టుంది కాబట్టి అన్నాడు ఫణీంద్ర రాక్షసంగా నవ్వుతూ. అది విని అసహ్యంగా అతని వంక చూస్తూ, నువ్వు అసలు మనిషివేనా? కన్న కూతుర్ని కసాయివాడికి అప్పచెప్పాలని చూస్తున్నావా? అది కూడా దుర్లభమైన డబ్బు కోసం అంటూ, వద్దు, నువ్వు అలాంటి పని చేయొద్దు, ఇప్పటిదాకా చేసిన పాపాలు చాలు, నీకు కావాల్సిన ఆస్తే కదా, మొత్తం నా ఆస్తంతా నీ పేరు మీద రాస్తాను, నువ్వు ఈ భైరవుడికి సాయం చేయకు ఫణీంద్ర అని అన్నారు ఆయన బతిమాలుతూ. ఆహా, నువ్వు ఎంత బతిమాలినా జరిగేది జరగక మానదు బావా, అది చస్తే కానీ నీ కొడుకు బలం సన్నగిలదు, వాడు మానసికంగా కుంగిపోయి ఉన్నప్పుడే నేను వాడిని ఏమైనా చేయగలను. అందుకే దీనికి ఒప్పుకున్నాను. ఇక ఆస్తి అంటావా, ఎటూ మీరు పోయాక అది మొత్తం నాకే దక్కుతుంది కదా. ఎలా ఉంది నా ప్లాన్ అన్నాడు ఆయన చూసి నవ్వుతూ. అది విని, రేయ్ అక్కడ ఉన్నది నేను కాదురా నీ ఆటలు సాగటానికి, నా కొడుకు రుద్రాంశ్ వర్మ సాక్షాత్తు ఆ మహారుద్రుడి అంశేవాడు. నువ్వు నా వాళ్ళని, ముఖ్యంగా తన భార్యని ఇక్కడికి తీసుకు రావడం కాదు కదా, కనీసం ఆమె తాకాలని చూసినా నిర్దాక్షిణ్యంగా నిన్ను చంపి నీ పేగులు మెడలో వేసుకొని నీ శవంపై ప్రళయరాత్రం చేస్తాడురా వాడు. కాబట్టి అనవసరంగా వాడిని గెలికి నీ చావును నువ్వు తెచ్చుకోకు అన్నారు ఆయన నవ్వుతూ. కొడుకు సత్తా గురించి తెలిసిన వారై ఆ మాటలు విని గుండెల్లో వణుకు పుడుతున్నా అది బయట కనపడకుండా కవర్ చేసుకుంటూ, చూద్దాం వాడు నన్ను చంపుతాడో లేక నేనే నీ కుటుంబాన్ని నాశనం చేస్తాను అంటూ భైరవుడి వైపు తిరిగి, నేను 2 రోజుల్లో అన్న పని పూర్తి చేసుకుని నీ ముందుకు వస్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఫణీంద్ర భూపతి. అతను వెళ్ళగానే ఆయన వైపు తల తిప్పి చూస్తూ, చూసావుగా నా ఆశయాన్ని ఎలా నెరవేర్చుకోబోతున్నాను, ఇక నా గెలుపుని చూడడానికి కూడా నువ్వు సిద్ధంగా ఉండు విజేంద్రవర్మ అని నవ్వుతూ ఏవో మంత్రాలు చదివి తిరిగి ఆయన్ని అద్దంలో బంధించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు భైరవుడు. వాళ్ళు వెళ్ళగానే మళ్ళీ ఆ మాయాదర్పణంలో ఒంటరిగా మిగిలిపోయి, నానా రుద్రాష్, ఈ దుర్మార్గుడి చేతిలో నుంచి నీ భార్యను నువ్వే కాపాడుకోవాలంటూ పైకి చూసి, మహాశివ, ఈ దుష్ట సంహారం చేయడానికి తగిన శక్తిని నా కొడుక్కి ప్రసాదించు తండ్రి అని శివయ్యని వేడుకుంటూ అన్నీ తెలిసి కూడా ఏమీ చేయలేక నిస్సహాయంగా ఆ దర్పణంలో బందీగా ఉండిపోయారు విజయేంద్రవర్మ గారు. కథ ఇంకా ఉంది. ఇప్పుడు మీకు అర్థమైందనుకుంటా. భైరవుడితో రానాతో చేతులు కలిపింది ఎవరో, అతను ఎవరో కాదు, మీరు అనుకుంటున్నట్టు రవీంద్ర కాదు, శాంభవి వాళ్ళ కన్న తండ్రి, పైగా రుద్రాంశ్ వాళ్ళ మేనమామ. అసలు ఎందుకు శాంభవి కన్న తండ్రే తనను చిన్నప్పుడే చంపడానికి ప్రయత్నించాడు? అసలు శాంభవి తల్లి రుద్రాంశ్ వాళ్ళ మేనత్త ఎలా వాళ్ళకి దూరం అయిపోయింది? అసలు ఏం జరిగింది? మరి భైరవుడు కోరుకున్నట్టుగానే అతను శాంభవిని తీసుకొచ్చి అప్పగిస్తాడా? మరి రుద్రాంశ్ ఏం చేయబోతున్నాడు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.